Welcome to Lalitha Lucky's channel. ఈరోజు మనము కోడిగుడ్డు ఎర్రకారం దోశ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. అందుకోసం మనం ఫస్ట్ అయితే చట్నీ రెడీ చేసుకోవాలి కదా, రాయలసీమ స్పెషల్ రెడ్ కారం అనేది. అది ఎలా చేయాలో చూపిస్తున్నా. టమోటాకి అలా రెండు ఘాట్లు పెట్టేసుకొని అందులోకే కొన్ని నీళ్ళు, కొన్ని ఎండుమిరపకాయలు వేసుకొని స్టవ్ పైన పెట్టుకొని కాసేపు ఉడికించుకోండి. మూత పెట్టుకొని వీటిని ఉడకనిస్తూ ఉండండి. ఆలోపు మనం ఎగ్ దోశ పైన వేసుకోవడానికి పొడి కావాలి కదా, పప్పుల పొడి. అది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మిక్సీ జార్లోకి కొన్ని పప్పులు వేసుకొని కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసుకొని దీన్ని మిక్సీ పట్టేసుకుంటే మన పప్పుల కారం పొడి రెడీ అయిపోతుంది. దీన్ని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత మన రెడ్ చట్నీ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఇక్కడ ఎండుమిరపకాయలు, టమోటాలు ఉడుకుతున్నాయి కదా, అందులోనే కొన్ని వెల్లుల్లి వేసుకొని ఇంకొంతసేపు అయితే ఉడికించుకోవాలి. కొంచెం ఉడికిన తర్వాత ఇది బాగా చల్లారిపోవాలి. చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులో ఇవి వేసేసుకొని మంచిగా పేస్ట్ చేసేసుకోవాలి. ఇందులోకి ఒక ఆనియన్ కూడా కట్ చేసి వేసుకోవాలి ఫ్రెండ్స్. నేను దీన్ని చూపించడం మర్చిపోయాను. ఖచ్చితంగా ఒక ఆనియన్ కూడా వేసుకొని తర్వాత రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, అది కొంచెం వేసుకోండి. ఖచ్చితంగా రాళ్ళ ఉప్పునే వేసుకోండి, ఎందుకంటే ఈ చట్నీ మనకి 1 వీక్ వరకు అయినా స్టోర్ ఉంటుంది వాడుకుంటే. కాబట్టి అలా స్టోర్ ఉండాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా రాళ్ళ ఉప్పునే వేసుకోండి. వేసుకొని మంచిగా పేస్ట్ చేసుకొని అది ఒక బౌల్లోకి అయితే తీసి పెట్టేసుకోండి. దీనికి మనం తిరువాత పెట్టుకోవాలి ఖచ్చితంగా. కాబట్టి దానికోసం ప్యాన్ పెట్టుకొని కొంచెం నూనె వేసుకొని శనగబ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు కొన్ని వేసుకొని జీలకర్ర, ఆవాలు, కరివేపాకు కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. అంతే, దీనికోసం మన తాలింపు రెడీ అయిపోతుంది. రెడ్ చట్నీ అంటే ఇదే అండి, రాయలసీమ ఎర్ర కారం అంటాం కదా, అదే ఇది. చట్నీని అయితే పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో శనక్కాయ విత్తనాలను వేసి ఫ్రై చేసుకోండి. ఇది చట్నీ కోసం, చట్నీ ఉండాల్సిందే కదా కంపల్సరీ దోశ అంటే, అందుకనమాట. శనగిత్తనాలు వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి, ఎందుకంటే మాడిపోతాయి కాబట్టి. మాడిపోకుండా ఉంటేనే చట్నీ టేస్ట్ ఉంటుంది, లేకపోతే అస్సలు బాగోదు. సో కొంచెం ఓపికగా అయితే ఫ్రై చేసేసుకోండి నిదానంగా. తర్వాత కొన్ని పచ్చిమిర్చి, అందులోకి కొంచెం ఆయిల్ వేసి పచ్చిమిర్చిని కూడా వేపేసి, పచ్చిమిర్చి ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం జీలకర్ర, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు కూడా వేసి బాగా ఫ్రై చేసేసుకోండి. ఫ్రై చేసేసుకున్న తర్వాత అన్నింటినీ మిక్సీ జార్లో వేసి చట్నీ చేసేసుకోవడమే. శనక్కాయలకి అయితే మాత్రం కొంచెం లైట్గా పొట్టు తీసుకోండి, పూర్తిగా ఏం తీయాల్సిన అవసరం లేదు.
అన్నీ ఒక మిక్సీ బౌల్లోకి వేసేసినాం కదా, దీంట్లోకి మనం కొంచెం ఉప్పు కూడా వేసేసుకొని కావాల్సినన్ని వాటర్ పోసుకుంటూ చట్నీ రెడీ చేసేసుకోవడమే. ఈ చట్నీకి మళ్ళీ మనం తాలింపు అయితే పెట్టేసుకోవాలి కదా రొటీన్గా. ఇందుకోసం ఒక ప్యాన్ అయితే పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, 2 ఎండుమిర్చి కూడా వేసేసుకొని తాలింపు అయితే పెట్టేసుకోండి. ఎండుమిర్చిని తుంచేసుకోండి. ఇక్కడ నేను తుంచి వేయలేదు, ఎందుకంటే రెండు చేతులు బిజీగా ఉన్నాయి అందుకన్నమాట. 2 ఎండుమిర్చిని అలా తుంచి వేసేసుకొని ఫ్రై చేసుకొని చట్నీలో కలిపేసుకోండి. అంతే, ఇంకా మన చట్నీ రెడీ అయిపోతుంది దోశలోకి. తర్వాత మనం పిండిని అయితే కలిపేసుకుందాం దోశ వేసుకోవడానికి. అందులో కొంచెం సాల్ట్ వేసి కొంచెం వంట సోడా, అదే సోడా పొడి అంటాం కదా, అది కొంచెం వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని మొత్తం పిండిని కలిపేసుకోండి. కలిపేసుకొని పిండిని అయితే రెడీ పెట్టుకొని పెనం పెట్టి హీట్ చేసేసుకోండి ఒక సైడు. తర్వాత మన కారాలు, చట్నీలు, ఎగ్ దోశ పైన వేసుకోవడానికి పొడి, దోశ పిండిని మొత్తం అన్నింటినీ రెడీ చేసుకున్నాం కదా. ఇంకా పెనం హీట్ ఎక్కిందో లేదో చూసేసి దోశలు వేయడం స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడు పెనం హీట్ అయిన తర్వాత కొంచెం అలా ఆయిల్ అప్లై చేసేసుకొని పెనంకి కొంచెం పిండి పోసేసి ఒక 2 గంటలు అలా పడుతుంది. 2 గంటల పిండిని అయితే వేసేసుకొని దోశ వేసేసుకోవడమే. దోశ కొంచెం కాలుతా ఉంది అన్నప్పుడు మనం అందులో ఇందాక కారం చేసి పెట్టేసుకున్నాం కదా, ఆ కారాన్ని ఒక స్పూన్ వరకు అలా వేసి దోశ మొత్తం అప్లై చేయాలి. అందులోనే మళ్ళీ మనం ఒక గుడ్డునైతే పగలగొట్టేసుకొని ఆ గుడ్డుని కారంని కలిపి కూడా దోశ మొత్తం అప్లై చేసేసుకొని అటు సైడు ఇటు సైడు బాగా రోస్ట్ చేసేసుకున్నామంటే మన రాయలసీమ egg karam dosa రెడీ అయిపోతుంది. ఖచ్చితంగా ఒక మంచి దోశని ఎంజాయ్ చేయొచ్చు అనమాట. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ఖచ్చితంగా. ఈ దోశ నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఖచ్చితంగా. చాలామంది అన్సబ్స్క్రైబర్సే చాలామంది మా వీడియోస్ చూస్తున్నారు, అదేంటో అర్థం కావడం లేదు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్. అండ్ ఇంకొక విషయం ఏంటంటే దోశ వేయడం ఏం పెద్ద బ్రహ్మ విద్య అయితే కాదు. కాకపోతే నేను ఎలా చేస్తాను, ఏ స్టైల్లో చేస్తాను అని మీకు చూపించడమే నా ఉద్దేశం అన్నమాట. తర్వాత ఒక నార్మల్ దోశని అయితే వేసేసిన. ఎన్ని ఎగ్ దోశలు తిన్నా ఒక నార్మల్ దోశ కన్ఫామ్ కదా, అందుకని ఒక నార్మల్ దోశ వేసేసిన.
అండ్ నెక్స్ట్ ఇంకో కారం దోశ కూడా వేసేసిన, అది మీకోసమే చూపిద్దామని చెప్పి. ఈ కారం దోశని మా సైడ్ అయితే చాలా బాగా తింటారు. అదే మెన్స్ మాత్రం ఖచ్చితంగా తింటారు అనమాట, కారం దోశలే ఎక్కువ తింటారు. తర్వాత లాస్ట్లో ఒక చిన్ని దోశని వేసుకొని తినడం అయితే నాకు అలవాటు. నేనే కాదు, దాదాపు చాలామంది ఉమెన్స్ అలానే చేస్తుంటారు అనుకుంటున్నా. ఎందుకంటే అదొక ఆత్మసంతృప్తి అనమాట, ఒక చిట్టి దోశని వేసుకొని ఫైనల్లో అలా తినడం అనేది. నేనైతే ఖచ్చితంగా అలానే చేస్తాను అనమాట దోశ వేసిన ప్రతిసారి. ఇదిగోండి నా చిట్టి దోశ.